పెళ్లి, పిల్లలు, మన కలలు, ఇంతే కదా ఎప్పుడు మనం ఆలోచించేది. మరి ఆరోగ్యం అయితే అమ్మాయిలందరూ ముఖ్యంగా తెలుసుకోవాల్సిన ఒక వైరస్ ఉంది, ఒక వ్యాక్సిన్ ఉంది. అదేంటి అంటే HPV vaccine. ఈ సర్వైకల్ క్యాన్సర్ బారిన పడకుండా అమ్మాయిలందరూ కూడా ఆరోగ్యంగా ఉండగలరు. తెలుసుకోవడానికి ఇవాళ మనం ఫేమస్ గైనకాలజిస్ట్ అయినటువంటి డాక్టర్ PSLK ప్రశాంతి గారి ప్రశాంతి ఉమెన్స్ క్లినిక్ గుజ్జనగుండ్ల గుంటూరులో ఉన్నామన్నమాట.
నమస్తే ప్రశాంతి గారు, బాగున్నారా?
బాగున్నాను దేవి.
చాలామంది మనం లైఫ్ స్టైల్ గురించి మాట్లాడతారు. అసలు ఈ క్యాన్సర్ రావటానికి కూడా లైఫ్ స్టైల్ అనేది ఒక రీజనే అంటారు.
కాకుండా ఈ గర్భసంచికి సంబంధించి పైన ఎండోమెట్రియం అనే పొర ఉంటుంది. ఈ ఎండోమెట్రియల్ లైనింగ్కి సంబంధించిన క్యాన్సర్ మీరన్నట్లు జీవనశైలికి సంబంధించిన క్యాన్సర్.
ఓకే.
అది అన్హెల్దీ లైఫ్ స్టైల్.
నమస్తే ప్రశాంతి గారు, బాగున్నారా?
బాగున్నాను దేవి.
ప్రశాంతి గారు 18 years experience in gynaecology, అలాగే డిఫరెంట్ హాస్పిటల్స్లో కన్సల్టెంట్గా వర్క్ చేశారు. అలాగే ఇవాళ నేను ఇక్కడ ఉన్నాను అంటే మీ యొక్క అవేర్నెస్ ప్రోగ్రామ్సే ఇక్కడ కూర్చోబెట్టినాయి అనమాట నన్ను. అయితే మాకు కూడా మీ వైపు నుంచి ఈ యొక్క HPV vaccine దీని మీద అసలు చాలామందికి చాలా అపోహలు, చాలా మిత్స్ ఉన్నాయన్నమాట. అవన్నీ ఇవాళ డీబంక్ చేద్దాం.
అవేర్నెస్ ప్రోగ్రామ్స్ నాకు చాలా ఇష్టం దేవి, చాలా అవసరం కూడా. అండ్ NETI STHREE అని చెప్పి మీరు చేస్తుంది నాకు చాలా ఇష్టం.
Thank you,
and me diet programmes కూడా నేను చూశాను, నాకు చాలా నచ్చాయి కూడా. and ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది ఇలా కలవడం.
thank you madam.
అండ్ డెఫినెట్గా మనం ఈరోజు ఈ HPV virus అనే దాని గురించి జనాల్లో అవగాహన చాలా తక్కువ ఉంది. మంచి ఇనిషియేటివ్ తీసుకున్నారు మీరు. గర్భసంచి ముఖద్వారం క్యాన్సర్ అనేది చాలామంది మహిళల్ని బలి తీసుకుంటుంది. ఇప్పుడు కూడా అది టాప్ క్యాన్సర్స్, మహిళల్ని బలి తీసుకుంటున్న మొదటి 3 క్యాన్సర్స్లో ఇంకా ఈ సర్వైకల్ క్యాన్సర్ అనేది ఉంది. లక్షల మంది మహిళలు చనిపోతున్నారు ఈ సర్వైకల్ క్యాన్సర్ వల్ల, ప్రతి ఏడాది చనిపోతున్నారు. దీనివల్ల ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే ప్రివెంటబుల్ క్యాన్సర్స్లో ఇదొకటి. క్యాన్సర్ని ఆపగలం, పూర్తిగా నిర్మూలించగలం అనే లాంటి క్యాన్సర్స్లో ఈ సర్వైకల్ క్యాన్సర్ ఒకటి.
ఓకే.
దీని గురించి అవగాహన లేకపోవడం వల్ల, తెలియకపోవడం వల్ల దీని బారిన పడుతున్నారు మహిళలు.
అవును. అయితే ప్రశాంతి గారు, చాలా మందికి అసలు ఈ HPV ఏంటో, సర్వైకల్ క్యాన్సర్ ఏంటో, వీటి రెండిటికి ఉన్న కనెక్షన్ ఏంటో అసలు తెలియదు. అసలు HPV అంటే ఏంటి అసలు ముందు చెప్పండి మేడం.
HPV అంటే హ్యూమన్ ప్యాపిలోమా వైరస్, షార్ట్గా HPV అంటున్నారు.
ఓకే.
ఇప్పుడు కరోనా వైరస్ లాగా హ్యూమన్ ప్యాపిలోమా వైరస్. ఈ హ్యూమన్ ప్యాపిలోమా వైరస్ మనిషి నుంచి మనిషికి వ్యాప్తి చెందుతుంది.
ఓకే.
కరోనా వైరస్లో చాలా రకాలు ఉన్నట్లు ఈ HPV వైరస్లో కూడా చాలా రకాల వేరియంట్స్ ఉన్నాయి, 100 కన్నా ఎక్కువే ఉంటాయి.
ఓకే.
ఈ వేరియంట్స్లో కొన్ని వేరియంట్స్ హై రిస్క్ వేరియంట్స్ ఉంటాయి, కొన్ని లో రిస్క్ వేరియంట్స్ కూడా ఉంటాయి. హై రిస్క్ వేరియంట్స్ సోకినప్పుడు క్యాన్సర్ కలుగజేసే అవకాశం ఉంటుంది.
ఓకే.
లో రిస్క్ వేరియంట్స్ వాట్స్ అంటారు, పులిపిర్లు, ఇలా కలుగజేసే అవకాశం ఉంటుంది. ఈ HPV virus ఎక్కువగా మహిళలలో గర్భసంచి ముఖద్వారమైన సర్విక్స్ని అటాక్ చేసినప్పుడు అక్కడ పర్సిస్టెంట్గా ఇన్ఫెక్షన్ ఉండిపోయి ఆ కణజాలంలో మార్పు తీసుకొచ్చి ప్రీ క్యాన్సరస్, క్యాన్సరస్ లీజన్స్ దాని నుంచి క్యాన్సర్గా డెవలప్ అయ్యి మహిళల్ని బలి తీసుకుంటుంది.
ఓకే. అయితే HPV virus అనేది ఈ సర్వైకల్ క్యాన్సర్కి మాత్రమే పరిమితమా? అంటే HPV virus సోకితే మనకి సర్వైకల్ క్యాన్సర్ ఒక్కటే వస్తుందా, లేకపోతే ఇంకా ఎనీ అదర్ క్యాన్సర్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయా?
చాలా మంచి క్వశ్చన్ ఇది. HPV virus వల్ల గర్భసంచి ముఖద్వారం క్యాన్సర్, సర్విక్స్ క్యాన్సర్ ఒక్కటే కాదు. ఇప్పుడు ఇది గర్భసంచి అనుకుంటే ఇది సర్విక్స్, గర్భసంచి ముఖద్వారం అవుతుంది. సర్వైకల్ క్యాన్సర్ ఒక్కటే కాదు, వెజైనల్ క్యాన్సర్, వల్వల్ క్యాన్సర్ అంటారు, యానల్ క్యాన్సర్, మలద్వారం క్యాన్సర్, ఇంకా పురుషుల్లో అయితే పినైల్ క్యాన్సర్, ఇవే కాకుండా ఓరల్ క్యాన్సర్, గొంతుకు సంబంధించిన క్యాన్సర్, ఇలాంటి క్యాన్సర్స్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే.
వాట్స్ అనుకున్నాం కదా, ఇవి కూడా వచ్చే అవకాశం ఉంటుంది. సో ఎక్కువ కామన్గా మనం చూసేది గర్భసంచి ముఖద్వారం క్యాన్సర్ కాబట్టి సర్వైకల్ క్యాన్సర్ కాజింగ్ వైరస్గా ఇది పాపులారిటీ పొందింది.
ఓకే. అసలు ఈ HPV vaccine కాసేపు పక్కన పెడితే, ఇప్పుడు ఈ సర్వైకల్ క్యాన్సర్ కానీ, మీరు అన్నట్టు థ్రోట్ క్యాన్సర్ కానీ, ఎనీ క్యాన్సర్కి అసలు రీజన్స్ ఏముంటాయి అంటారు?
ఒక వయసు వచ్చిన తర్వాత ఎదుగుదల అనేది ఆగిపోతుంది కదా, కణాలు డివైడ్ అయ్యేది పరిమితంగా ఉంటుంది. ఏదైనా ఒక కణజాలంలో మార్పు వచ్చినప్పుడు ఆ ఒక పర్టికులర్ ప్రాంతంలో కణజాలం విపరీతంగా డివైడ్ అవ్వడం మొదలుపెట్టిందంటే ర్యాపిడ్గా సెల్స్ డెవలప్ అవ్వడం, అంటే డివైడ్ అయిపోతూ అక్కడికక్కడే, అంటే ఒక సెల్ డివైడ్ అయినప్పుడు అది మెచ్యూర్ అవడానికి కొంత టైం తీసుకుంటుంది.
ఓకే.
మెచ్యూర్ అయ్యేంత టైం కూడా లేకుండా ఫాస్ట్ ఫాస్ట్గా డివైడ్ అయిపోతూ ఉంటే చాలా సెల్స్ తయారైపోతాయి. అది డివైడ్ అవడానికి కూడా చాలా ఆహారం కావాలి, బ్లడ్ తీసుకుంటుంది. ఆ ఏర్పడిన కణాలన్నీ అక్కడ ఒక గడ్డలాగా ఫామ్ అవుతాయి.
ఓకే.
అది క్యాన్సర్ లాగా ఉంటుంది అన్నమాట. ఏ శరీరంలో ఏ భాగంలో అయినా క్యాన్సర్ అట్లా మొదలవుతుంది. సో ఈ హ్యూమన్ ప్యాపిలోమా వైరస్ కూడా ఈ ఏ భాగాన్ని అయితే అటాక్ చేస్తుందో గర్భసంచి ముఖద్వారం కణజాలంలో చేరి దానిలో మార్పులు తీసుకురావడం ద్వారా ఇట్లా క్యాన్సర్గా కణితిగా మారే అవకాశం వస్తుంది.
ఓకే. అయితే అసలు సార్ ఇవి ఈ ఏదైతే మీరు ఇప్పుడు ఈ బయాలజికల్ టర్మినాలజీ అంతా పక్కన పెడితే చాలామంది మనం లైఫ్ స్టైల్ గురించి మాట్లాడతారు. అసలు ఈ క్యాన్సర్ రావటానికి కూడా లైఫ్ స్టైల్ అనేది ఒక రీజనే అంటారా? డిస్టర్బ్డ్ లైఫ్ స్టైల్ ఉన్న వాళ్ళకి లేదా హెల్దీగా ఒక డిసిప్లైన్డ్గా లైఫ్ స్టైల్ని లీడ్ చేస్తున్న వాళ్ళకి నిజంగానే తేడాలు ఉంటాయంటారా?
క్యాన్సర్ రావడానికి చాలా రకాల కారణాలు ఉంటాయి దేవి. వంశపారంపర్యంగా వచ్చేవి కొన్ని ఉంటాయి, జీవనశైలి ఆధారంగా వచ్చే క్యాన్సర్స్ కూడా తప్పకుండా కొన్ని ఉంటాయి.
ఓకే.
వంశపారంపర్యంగా ఎలాంటి హిస్టరీ లేకపోయినా కూడా జీవనశైలి వల్ల వచ్చే క్యాన్సర్స్ తప్పకుండా కొన్ని ఉంటాయి.
ఓకే.
ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు ఇది గర్భసంచి ముఖద్వారం క్యాన్సర్ కాకుండా ఈ గర్భసంచికి సంబంధించి పైన ఎండోమెట్రియం అనే పొర ఉంటుంది. ఈ ఎండోమెట్రియల్ లైనింగ్కి సంబంధించిన క్యాన్సర్ మీరన్నట్లు జీవనశైలికి సంబంధించిన క్యాన్సర్.
ఓకే.
అది అన్హెల్దీ లైఫ్ స్టైల్, ఊబకాయం, డయాబెటీస్, థైరాయిడ్ ఇలాంటి మెటబాలిక్ సిండ్రోమ్ ఉన్న వాళ్ళల్లో ఈస్ట్రోజన్ ఆధిక్యత ఎక్కువ ఉండడం వల్ల ఈ పొర మందం పెరిగిపోయి అది ప్రీ క్యాన్సరస్గా క్యాన్సరస్గా పెరిగే అవకాశం ఉంటుంది.
ఓకే. ఓకే.
లేదా కొంతమందిలో వంశపారంపర్యంగా కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఈ క్యాన్సర్ డిఫరెంట్. గర్భసంచి ముఖద్వారం క్యాన్సర్ మాత్రం వేరు, ఇది వంశపారంపర్యంగా రాదు.
రాదు.
ఇది హైజీన్ తేడా వల్ల, మనిషికి మనిషికి కాంటాక్ట్ వల్ల డైరెక్ట్గా వ్యాప్తి చెందే వైరస్ ఇది హ్యూమన్ ప్యాపిలోమా.
అయితే ప్రశాంతి గారు, అసలు HPV virus ఎలా వ్యాప్తిస్తుంది? అసలు మనకి ఎలా అటాక్ అవుతుంది?
HPV virus skin to skin contact. HPV వైరస్లో చాలా రకాలు ఉంటాయని తెలుసుకున్నాం కదా. 30 నుంచి 40 వేరియంట్స్ ఎక్కువ జననేంద్రియాల్లో ఉంటాయి. అందుకని అది లైంగిక సంపర్కం ద్వారా వ్యాప్తి చెందుతుంది.
ఓకే.
ఎక్కువ మంది పార్ట్నర్స్ ఉన్న వాళ్ళలో ఇది త్వరగా వ్యాప్తి చెందే అవకాశం ఉంటుంది. అలా అని ఒక్క పార్ట్నర్ ఉన్న వాళ్ళలో ఇది రాదనేం లేదు.
ఓకే.
ఎక్కువ మంది పార్ట్నర్స్ ఉన్న వాళ్ళలో వ్యాప్తి రేటు ఎక్కువగా ఉంటుంది అంతే.
ఓకే.
సింగిల్ పార్ట్నర్ ఉన్న వాళ్ళల్లో కూడా ఈ HPV virus సోకే అవకాశం ఉంటుంది.
ఓకే.
బట్ ఒక పార్ట్నర్ సైలెంట్గా ఉండిపోతారు, ఏ సిమ్టమ్స్ లేకుండా. వాళ్ళ ఇమ్యూనిటీ స్టేటస్ని బట్టి వాళ్ళు సైలెంట్గా ఉంటారు.
ఓకే.
ఒకళ్ళలోనే దాని సిమ్టమ్స్ బయటపడతాయి అన్నమాట.
ఓకే. ఓకే. అయితే ప్రశాంతి గారు, ఇప్పుడు HPV vaccine అనేది వేయించుకుంటాం. వేయించుకున్నాక అసలు మనకి అది లోపలికి వెళ్ళినాక అది ఎలా అసలు మనం ప్రొటెక్ట్ చేస్తుంది?
వ్యాక్సిన్ ఇచ్చినప్పుడు HPV virus లాంటి పార్టికల్స్ని మనం శరీరంలోకి ప్రవేశపెడతాం.
ఓకే.
అవి ఎంటర్ అవ్వగానే మన రోగనిరోధక శక్తి అలర్ట్ అవుతుంది, ఇమ్యూన్ సిస్టమ్ రెస్పాన్స్ ఇస్తుంది, యాంటీబాడీస్ని ప్రొడ్యూస్ చేస్తుంది.
ఓకే.
ఆ యాంటీబాడీస్ మన శరీరంలో స్టోర్ అయి ఉంటాయి. రేపు మన శరీరము HPV వైరస్కి ఎక్స్పోజ్ అయినప్పుడు ఈ యాంటీబాడీస్ రక్షణలోకి దిగుతాయి. ఇన్ఫెక్షన్ సోకకుండా, ప్రీ క్యాన్సరస్ క్యాన్సరస్ స్థాయికి కూడా వెళ్ళకుండా ఇవి రక్షణ కల్పిస్తాయి.
సో అయితే ప్రశాంతి గారు, ఈ యొక్క వ్యాక్సిన్ అనేది అసలు ఏ ఏజ్లో వేయించుకోవాలి? అంటే చాలామంది చెప్పడం వింటున్నాము, చిన్న ఏజ్లోనే వేయించుకుంటేనే అసలు ఇది మనకి హెల్ప్ చేస్తుంది, ఆఫ్టర్ మ్యారేజ్ వేయించిన యూజ్ ఉండదు, లేదంటే 30s దాటినాక వేయించుకున్నా కూడా యూజ్ ఉండదు అంటున్నారు. అసలు మీరు చెప్పండి, ఏ ఏజ్లో వేయించుకోవాలి?
9 నుంచి 45 సంవత్సరాల మహిళలలో HPV vaccine తీసుకోవచ్చని మనకి ఆమోదం లభించింది.
ఓకే.
9 నుంచి 14 సంవత్సరాల లోపు వ్యాక్సిన్ వేస్తే హయ్యెస్ట్ ఎఫికసీ ఉంటుంది.
ఓకే.
వీళ్ళకి ఎక్స్పోజర్ అవ్వక ముందే మనం వ్యాక్సిన్ ఇస్తున్నాం కాబట్టి హయ్యెస్ట్ రెస్పాన్స్ వస్తుంది.
ఓకే.
చిన్నపిల్లలే కదా, ఇంత చిన్న వయసులో వీళ్ళకి వ్యాక్సిన్ ఎందుకని ఆలోచించొద్దు. ప్రపంచ ఆరోగ్య సంస్థ సూచించేది ఏమిటంటే 9 నుంచి 14 సంవత్సరాల లోపు బాలికలలో 90% మందికి ఈ HPV vaccination పూర్తి చేద్దాం 2030 లోపు.
Okay. ఓకే.
అలా చేస్తే మనం HPV వ్యాప్తిని అరికట్టచ్చు అని సూచించారు.
ఓకే. అదే మరి ఒక 20s దాటినాకనో లేకపోతే ఈ 25 తర్వాత మ్యారేజ్ అవుతుంది,
చేసుకోవచ్చు, తప్పకుండా చేసుకోవచ్చు.
అప్పుడు మనకి మరి ఈ యంగేజ్లో అంటే ఏదైతే 9 to 14 between వేసుకున్న డోసేజ్కి ఈ మ్యారీడ్ ఆర్ 30s తర్వాత వేసుకునే డోసేజ్కి ఏమైనా డిఫరెన్స్ ఉంటుందంటారా?
డోసేజ్ 2 రకాలుగా డివైడ్ చేశారు. 9 నుంచి 14 సంవత్సరాల లోపు వాళ్ళకైతే 2 డోసులు నిర్ణయించారు.
ఓకే.
ఇప్పుడు ఒక డోసు, ఇప్పుడు నుంచి 6 నెలల తర్వాత ఒక డోసు. 15 సంవత్సరాల దగ్గర నుంచి 3 డోసులు అవసరం అవుతుంది. ఇప్పుడు ఒక డోసు, ఇప్పుడు నుంచి 2 నెలల తర్వాత ఒక డోసు, ఇప్పుడు నుంచి 6 నెలల తర్వాత ఒక డోసు.
ఓకే.
0, 2 and 6.
Okay.
ఒకవేళ డోస్ కొంచెం లేట్ అయినా కంగారేం లేదు, మీరు వెంటనే మిస్ అయిన డోస్ తీసేసుకుంటే సరిపోతుంది.
అదే నేను అడగబోతున్నా మిమ్మల్ని యాక్చువల్లీ, ఎందుకంటే కొంతమందికి రిమైండర్స్ పెట్టుకోవడం కానీ గుర్తుంచుకోవడం కానీ మర్చిపోతారు. సో ఆ టైంలో వేసుకోకపోయినా పర్లేదంటారు.
యూజువల్గా మేమైతే ఒక 1 వీక్ ముందే రిమైండ్ చేస్తాము. అందుకని మేము మా దగ్గర అయితే యూజువల్గా రిమైండ్ చేస్తాం కాబట్టి మిస్ అయిన ఛాన్స్ తక్కువే.
ఎస్. ఓకే. ఓకే.
బట్ ఏదైనా కారణం వల్ల డిలే అయితే మాత్రం వెంటనే వేయించేసుకుంటే సరిపోతుంది.
ఓకే. ఓకే. అయితే మీరు ఇప్పటికి చాలా మందిని ట్రీట్ చేసి ఉంటారు అండ్ చాలా మంది యంగ్స్టర్స్కి ఈ వ్యాక్సిన్ అనేది ఇచ్చి ఉంటారు. అసలు మీరు ఎలాంటి ప్రొసీజర్ ఫాలో అవుతారు? ఒక పర్సన్ మీ దగ్గరకు ఒక అమ్మాయి వ్యాక్సినేషన్ వేయించుకోవాలని వచ్చినప్పుడు మీరు అసలు ఎలాగా, అంటే ఏమన్నా ఎగ్జామినేషన్స్ ఉంటాయా? అసలు what is the procedure?
మార్కెట్లో రకరకాల వ్యాక్సిన్స్ అందుబాటులో ఉన్నాయి. మేము ఫస్ట్ ఒక రోజు మాత్రం ఫస్ట్ విజిట్లో వాళ్ళకి కౌన్సిలింగ్ ఇస్తాం, ఏమేమి వ్యాక్సిన్స్ అందుబాటులో ఉన్నాయి, ప్లస్ వాళ్ళని అసెస్ చేసుకుంటాం. ఫస్ట్ డే వాళ్ళ హిస్టరీ తీసుకుంటాం, వాళ్ళ ఇమ్యూనలాజికల్ స్టేటస్ కానీ లేకపోతే వాళ్ళకి ఏమైనా అలర్జీస్ ఉన్నాయా, ఈ హిస్టరీ అంతా తీసుకొని ఫస్ట్ విజిట్లో వాళ్ళకి కెఫెటీరియా చాయిస్ లాగా అన్ని అందుబాటులో ఉన్న వ్యాక్సిన్స్ అన్నిటి గురించి వివరంగా చెప్తాము.
ఓకే. ఓకే.
వాళ్ళు నిర్ణయించుకుని వచ్చిన తర్వాత సెకండ్ విజిట్ నుంచి వ్యాక్సినేషన్ స్టార్ట్ చేస్తాం.
ఓకే.
మేము ఫాలో అవుతున్న ప్రొసీజర్ అది.
ఓకే. ఇప్పుడు చాలా మందికి మీరు ఆల్రెడీ వ్యాక్సినేషన్ ఇచ్చుంటారు. వీళ్ళకి వ్యాక్సిన్ ఇవ్వడం ఇంత కష్టమా అనిపించిన ఏదైనా కేసు హ్యాండిల్ చేశారా? ఎందుకంటే అందరూ మోస్ట్లీ చిన్న పిల్లలు, లైక్ ఒక 15 బిలో వాళ్ళు మేబీ వచ్చి ఉంటారు మీ దగ్గరికి.
చిన్నపిల్లలు. అవును.
ఏమన్నా మెమొరబుల్ కేసు ఉందా?
అవును, పాపం భయపడతారు పిల్లలు. అది చిన్నది, చాలా కొంచెమే ఉంటుంది వ్యాక్సిన్, భయపడాల్సిన అవసరం ఉండదు. అప్పుడు దాకా వస్తారు, బాగానే మాట్లాడతారు పిల్లలు. అంటే గైనకాలజిస్ట్ దగ్గర, పిల్లల డాక్టర్ దగ్గర గారు కాదు కదా, గైనకాలజిస్ట్ దగ్గర సూదేస్తారని వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయరు.
అవును. అదే అదే.
పాపం వస్తారు, బాగానే ఆంటీ అనుకుంటూ మాట్లాడతారు. సడన్గా ఇంజక్షన్ చూడగానే భయపడతారు పాపం.
భయపడతారు. రైట్.
ఆంటీ నన్ను మోసం చేసావా అన్నట్లు చూసింది ఒక పాప.
అదే.
కౌన్సిల్ చేస్తాం ఇంకా చిన్నగా చెప్పి
వ్యాక్సినేషన్ వేయించుకోవడం వల్ల మనకి ఏమన్నా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా? ఎందుకంటే ఇప్పుడు మనం చూస్తానంటాం ప్రతి మెడిసిన్కి ఏదో ఒక సైడ్ ఎఫెక్ట్ ఉంటుంది అంటారు. మరి ఈ వ్యాక్సిన్కి కూడా ఏమన్నా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా?
మనం దాదాపు చాలా రోజుల నుంచి వేస్తున్నాం వ్యాక్సిన్స్కి. లైక్ ఎనీ అదర్ వ్యాక్సిన్, ఈ వ్యాక్సిన్ మనం ఇంట్రామస్కులర్గా భుజానికి కానీ లేకపోతే మరీ చిన్నపిల్లల్లో అయితే తుంటికి, కాలికి, తొడకి అలా చేస్తాము.
ఓకే.
వ్యాక్సిన్ వేసిన దగ్గర కొంచెం కమలడం కానీ, ఆ చెయ్యి నొప్పి రావడం, ఇట్లాంటి చిన్న చిన్న సైడ్ ఎఫెక్ట్సే చూసాం మనం. అది జస్ట్ కొంచెం టెంపరీగా.
ఓకే.
కొద్ది మందిలో కొంచెం కొద్దిగా ఫెటీగ్ లాగా ఒళ్ళు వెచ్చబడడం ఇట్లా ఒకళ్ళిద్దరిలో చూసాము. మనమైతే మేజర్ సైడ్ ఎఫెక్ట్స్ చూసింది లేదు. పరిశోధనల్లో కూడా మేజర్ సైడ్ ఎఫెక్ట్స్ ఇప్పటివరకు బయటపడింది ఏం లేదు. బట్ ఏదైనా ఒక ఇంజెక్షన్ అనేది చేసినప్పుడు దానిలో ఉన్న కంటెంట్స్కి ఎలర్జిక్ రియాక్షన్స్ ఉంటాయి కాబట్టి అలాంటిది ఏదన్నా ఉంటే ఉండొచ్చు. కానీ పర్టికులర్గా HPV వ్యాక్సిన్ కంటూ మనం సీరియస్ సైడ్ ఎఫెక్ట్స్ ప్రస్తుతం చూసిందే లేదు. ధైర్యంగా వేయించుకోవచ్చు.
ఓకే. ఓకే. అయితే మేడం, మీ ఇంత సర్వీస్లో అంటే దాదాపు 18 years సర్వీస్లో HPV మీద ఏమైనా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేశారా?
రెగ్యులర్గా చేస్తుంటామ్మా. HPV virus అనేది పేద దిగువ మధ్యతరగతి దేశాల్లో, ముఖ్యంగా మన భారతదేశం లాంటి చోట్ల HPV virus వ్యాప్తి ఇంకా ఉంది. సో దీన్ని అరికట్టాలంటే ప్రైమరీ ప్రివెన్షన్ వ్యాక్సిన్. లక్కీగా ఇప్పుడు వ్యాక్సిన్ అందుబాటులోకి వచ్చింది. రెండోది ఏంటంటే మనం 30 సంవత్సరాలు దాటిన మహిళలలో సర్విక్స్ స్క్రీన్ చేసుకొని ఈ HPV సోకి ఉంటే దాని ద్వారా వచ్చిన మార్పులు ఏమన్నా ఉంటే తొలి దశలో గుర్తించుకొని ట్రీట్ చేసుకోవడం.
ఓకే.
ఈ అవేర్నెస్ తెలీదు చాలామందికి, చాలా లేట్ స్టేజ్లో వస్తుంటారు కాబట్టి ఏ కంప్లైంట్ గురించి వచ్చినా కూడా రెగ్యులర్ ప్యాప్స్మియర్ చేయడం అనేది మేము ఒక హ్యాబిట్ లాగా చేసుకున్నాము.
ఓకే.
దాదాపుగా అలా సేవ్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు చాలామంది ఎర్లీ స్టేజ్లో కనుక్కుని.
ఎస్. రైట్. ఇందాక ఈ క్వశ్చన్ అడుగుదాం అనుకున్నా నేను, లైక్ మనము డిస్కషన్లోకి వెళ్ళిపోయాం. బట్ ఏదైతే 9 to 14 doses గురించి మాట్లాడుకున్నప్పుడు ఈ 9 to 14 are before మ్యారీడా after మ్యారీడా మీరు ఒక వ్యాక్సినేషన్ వేయించుకుంటే ఇక ఫర్దర్గా అసలు మనము ఇక క్యాన్సర్ మనకి రాదు అని భరోసాగా కూర్చోవచ్చా?
వ్యాక్సిన్ వేసుకున్న తర్వాత కూడా 30 years దాటాక స్క్రీనింగ్ కంపల్సరీ చేసుకోవాల్సిందే.
చేసుకోవాల్సిందే.
మనం హై రిస్క్లో కూడా కొన్ని వేరియంట్స్కి అగెనెస్ట్గానే వ్యాక్సిన్ కనుక్కున్నాం. మిగతా వేరియంట్స్ ఉన్నాయి కదా, క్యాన్సర్ ప్రీ క్యాన్సర్స్ వచ్చే ఛాన్సెస్ తక్కువ ఉన్నా కూడా మనం ఆ ఛాన్స్ తీసుకోకూడదు.
ఓకే.
Vaccine plus screening gives highest protection ఎప్పుడైనా కూడా.
right. అయితే మనం ప్రశాంత్ గారు ఇందాక నుంచి అమ్మాయిల గురించి, పార్ట్నర్స్ గురించనో, వ్యాక్సినేషన్ గురించనో, డోసేజ్ల గురించి మాట్లాడుకుంటున్నాం. అయితే చాలా సోషల్ మీడియాలో విన్నంత వరకు ఇది ఆడపిల్లలకే అనేసి బాగా స్ప్రెడ్ అవుతుంది. అయితే ఇది మరి అబ్బాయిలకు కూడా ఉంటుందా? ఒకవేళ ఉంటే అసలు వాళ్ళలో ఎలాంటి క్యాన్సర్స్ వచ్చే ఛాన్స్ ఉంది? వాళ్ళలో అసలు డోసేజెస్ ఎలా ఉంటాయి?
అబ్బాయిల్లో కూడా ఈ మనకి మార్కెట్లో అందుబాటులో ఉన్న వ్యాక్సిన్స్లో కొన్ని వ్యాక్సిన్స్లో అప్రూవల్ ఉంది. వాళ్ళలో ఇదే డోసేజ్ షెడ్యూల్ 9 నుంచి 14 సంవత్సరాల లోపు 2 డోసులు, 15 సంవత్సరాల తర్వాత 3 డోసులు.
ఓకే. ఓకే.
వీళ్ళల్లో అయితే పినైల్ క్యాన్సర్, పురుషాంగానికి సంబంధించిన క్యాన్సర్ కానీ, మలద్వారానికి సంబంధించిన క్యాన్సర్, ఓరల్ క్యావిటీ నోటికి సంబంధించి గొంతుకి సంబంధించిన క్యాన్సర్, ఇవి రాకుండా ప్రొటెక్షన్. అలాగే వార్ట్స్, జెనిటల్ వార్ట్స్కి సంబంధించిన ప్రొటెక్షన్ కూడా ఇస్తుంది.
ఓకే.
ఎక్కువ ప్రాధాన్యత బాలికలకే, అంటే మనకి ఇంకా వైడ్గా అవైలబుల్గా లేవు కాబట్టి వ్యాక్సిన్స్ ఎక్కువ ప్రాధాన్యత బాలికలకి ఇచ్చారు.
ఓకే.
అబ్బాయిలు కూడా వేయించుకోవచ్చు.
ఓకే.
ముఖ్యంగా ఈ 9 నుంచి 14 సంవత్సరాల లోపు ఎంత ఎక్కువ మందికి వీలైతే అంత వ్యాక్సినేట్ చేస్తే హెర్డ్ ఇమ్యూనిటీ అంటారు.
ఓకే.
అంటే ఆ గ్రూప్ అందరూ కన్నా ఇమ్యూన్ అయిపోతే దీని వ్యాప్తి మనం దాదాపుగా అరికట్టినట్లు అవుతుంది,
ఆగుతుంది. అదే ఒక పోలియోని ఆపేసినట్టు.
పోలియోని ఆపినట్లు. Very good.
Right. Right.
అలాగా
ఓకే. ప్రశాంతి గారు, ఈ వ్యాక్సిన్ని అసలు ఎవరెవరు తీసుకోకూడదు? ఇప్పటి వరకు ఎవరు తీసుకోవచ్చు మాట్లాడుకున్నాం, ఈ ఎవరెవరు తీసుకోకూడదు అంటారు?
ఈ వ్యాక్సిన్ ప్రెగ్నెన్సీలో తీసుకోకూడదు దేవి. డెలివరీ అయ్యాక తీసుకోవచ్చు. బ్రెస్ట్ ఫీడింగ్లో కాంట్రాఇండికేషన్ ఏం లేదు.
ఓకే. ఓకే.
డెలివరీ తర్వాత మనం వ్యాక్సిన్ ఇచ్చి పంపించిన వాళ్ళు ఉన్నారు. సో సివియర్ అలర్జిక్ రియాక్షన్స్, ఒక డోస్ వేయించుకున్నప్పుడు సివియర్ ఎలర్జీ రిపోర్ట్ చేసినా కూడా అలాంటి వాళ్ళల్లో ఈ వ్యాక్సిన్ ఇవ్వకుండా ఉండటం మంచిది.
ఓకే.
అండ్ ఈవెన్ హెచ్ఐవిలో కూడా ఈ వ్యాక్సిన్ ఇవ్వచ్చు.
ఓకే.
ఇమ్యూన్ కాంప్రమైజ్ వాళ్ళకు కూడా ధైర్యంగా ఈ వ్యాక్సిన్.
వాళ్ళు కూడా. ప్రశాంతి గారు, ఇప్పుడు 18 years of experience in gynaecology department కదా. అయితే ఇప్పుడు ప్రెగ్నెన్సీస్ కానీ డెలివరీస్ కానీ చూస్తుంటే చాలా కాంప్లికేషన్స్ అవుతున్నాయి, అలాగే ఎక్కువ సీ సెక్షన్సే అవుతున్నాయి. అసలు జస్ట్ మీ ఇంత ఎక్స్పీరియన్స్లో అసలు మీరు ఏమంటారు, సి సెక్షన్స్కి మెయిన్ రీజన్ ఏమై ఉంటుంది అంటారు?
లేట్ మ్యారేజెస్, మారిపోయిన లైఫ్ స్టైల్. చిన్నప్పుడు స్కూల్కి ఎలా వెళ్ళేవాళ్ళం, ఎంత దూరమైనా నడిచి వెళ్ళిపోయేవాళ్ళం.
నడిచే, అవును,
ఇప్పుడు ఇక్కడ నుంచి 4 అడుగులు అక్కడ వేయాలంటే ఎవరేస్తున్నారు?
కష్టం.
అప్పుడు తినే తిండి కానీ పీల్చే గాలి కానీ అంత స్వచ్ఛంగా ఉండేది.
నిజం.
ఇప్పుడు అలా లేదు. ప్లస్ నాకు తెలిసి 30 లోపు 2 ప్రెగ్నెన్సీస్ అయిపోయేవి. ఇప్పుడు పెళ్ళిళ్ళే 30 తర్వాత అన్నట్లు ఉంటున్నాయి.
అవును అవును.
ప్రెగ్నెన్సీ తెచ్చుకోవడం ఒక ఎత్తు అయితే, ఆ ప్రెగ్నెన్సీ సవ్యంగా చివరి దాకా 9 నెలలు లాక్కు రావడం ఇంకొక ఎత్తు అవుతుంది. హై రిస్క్లోకి వెళ్ళకుండా మదర్ని జాగ్రత్తగా చూసుకోవడం ఒక ఎత్తు అవుతుంది.
అవును.
ఇటు బేబీ సంగతి చూసుకోవాలి, అటు తల్లి సంగతి చూసుకోవాలి.
మదర్
అంటే ఏజ్ పెరిగే కొద్దీ రిస్క్ ఫ్యాక్టర్స్ పెరుగుతున్నాయి.
రిస్క్ ఫ్యాక్టర్ ఎక్కువ. ఓకే.
కత్తి మీద సాములాగా అవుతుంది.
అవును, ఎందుకంటే నేను చూస్తున్నాను 30s అని కాదు కానీ 25+ వాళ్ళే నా దగ్గర డయాబెటీస్ అని, థైరాయిడ్ అని, ఈ ఇష్యూస్, అండ్ ఇప్పుడు ఎస్పెషల్లీ ఫ్యాటీ లివర్ బాగా స్ప్రెడ్ అవుతుంది.
అవును.
సో దీంతో ప్రెగ్నెన్సీలోకి ఎంటర్ అవుతున్నారు మీరు చెప్పినట్టు. ఇవన్నిటిని మళ్ళీ నార్మల్ రేంజ్లో చూసుకుంటూ 9 months అనేది మీరు అన్నట్టు కత్తి మీద సాము.
చాలా రకాల జీవితంలో చాలా రకాల వాటికి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు కానీ పెళ్ళికి ప్రెగ్నెన్సీ అది కూడా జీవితంలో ఒక భాగం అనేది ఎవరు గుర్తించడం లేదు. దానికి ఇవ్వాల్సిన ఇంపార్టెన్స్ ఇవ్వడం లేదు.
అవును,
దాన్ని లాస్ట్ ఆప్షన్ కింద పెట్టేస్తున్నారు.
నిజమే. మీరు
ఇంకా అన్ని పనులు సర్దుకుని వచ్చాక లాస్ట్ ఆప్షన్ కింద ప్రెగ్నెన్సీ పెడుతున్నారు.
నిజం.
దానివల్ల కాంప్లికేషన్స్ వస్తున్నాయి.
మీరు అసలు ఏం సజెషన్ ఇస్తారంటే 30s తర్వాత ప్రెగ్నెంట్ అవ్వకూడదు అంటారా, లేకపోతే ప్లానింగ్ కరెక్ట్గా చేసుకుంటే ప్రెగ్నెన్సీ కూడా హ్యాపీగా ఉంటుంది అంటారా?
నేను అనేది జీవితంలో సమతుల్యత అనేది ఇంపార్టెంట్ ఎవరికైనా కానీ. ఈ వయసు ఈ వయసు అని కాదు. చిన్నప్పటి నుంచే తల్లిదండ్రులు కానీ సమాజం కానీ ఒక మంచి జీవనశైలి అలవాటు చేయాలి ఆడపిల్లలకి. ఆడపిల్లలనే కాదు, పిల్లలకి ఎవరికైనా ఆహారం, జీవనశైలి బాగా ఉండేలాగా పెంచాలి వాళ్ళని. ఒక వయసులో, ఏ వయసులో అది అయిపోయేలాగా మేమందరం మీకు కోఆపరేట్ చేస్తామనే భరోసా ఇచ్చినప్పుడు టైంకి అయిపోతుంది ఎవరికైనా.
అయిపోతాయి.
అది లేనప్పుడే కదా ఇప్పుడు కాదులే అని పక్కన పెడతారు.
అవును, ఏజ్ అనేది.
ఏదైనా చేయడానికైనా భయపడుతున్నారు, కొంచెం పోస్ట్పోన్ చేసుకుంటారు అంటే ఇప్పుడు నేను దానికోసం పక్కన కూర్చుంటే నా కెరీర్ పక్కకి వెళ్ళిపోతుంది అనే ఇన్సెక్యూరిటీ, ఒక భయం ఉండబట్టే కదా.
అవును, కరెక్ట్. అవును అవును అవును.
సో అందరూ కలిసి అవకాశం, రెండింటి మధ్యన బ్యాలెన్స్ కుదిరేలాగా అవకాశం కల్పిస్తే అమ్మాయిలు ఇంకా బాగా చేసి చూపిస్తారు ఏదైనా.
Yes yes, totally agreed. Prashanti గారు, ఇప్పుడు మనకి ఎస్పెషల్ ఉమెన్, నేను మీరు మెయిన్ ఉమెన్ సెంట్రిక్గానే వర్క్ చేస్తున్నాం కాబట్టి, అయితే కెరీర్ ఇంపార్టెంటా లేదా ప్రెగ్నెన్సీ ఇంపార్టెంటా అంటే మీరేం చెప్తారు?
ఇప్పుడు మన టాపిక్కి HPV vaccine important దేవి, సర్వీక్స్ స్క్రీనింగ్ ఇంపార్టెంట్.
<laughs> అంతే అంటారా?
అది నెక్స్ట్ ఎపిసోడ్లో చేసుకుందాం.
షూర్ షూర్. ఫైనల్లీ ఇంకొక క్వశ్చన్ ఉంది, HPV vaccine గురించి అడుగుతా.
తప్పకుండా.
అయితే చాలామందికి చాలా అపోహలు ఉన్నాయి. ఇప్పుడు మీరు లాట్స్ ఆఫ్ వ్యాక్సినేషన్స్ వేసేసి ఉంటారు ఇప్పటికి. అయితే అన్నిట్లో నుంచి మీరు చూసిన విన్న మిత్స్ చెప్పండి.
చాలా అపోహలు ఉన్నాయి కదా అసలు.
ఉన్నాయి తప్పకుండా. చిన్నపిల్ల దానికి వ్యాక్సిన్ ఎందుకు అనుకుంటారు ఫస్ట్. ఆ ఏజ్లోనే వేయాలి వ్యాక్సిన్, అప్పుడే మ్యాక్సిమం ప్రొటెక్షన్ వస్తుంది. ఫస్ట్ తెలియక, రెండోది భయం, ఏం అవసరం లేదు, చక్కగా వ్యాక్సిన్ వేయచ్చు. రెండవది మాకు అట్లాంటివన్నీ మాకు తెలీదు, మా ఫ్యామిలీలో క్యాన్సర్లు ఏం లేవు, మాకెందుకు ఈ వ్యాక్సిన్లు. అలా ఇది మనిషి నుంచి మనిషికి వ్యాప్తి చెందేది, ఫ్యామిలీలో వచ్చే క్యాన్సర్ కాదు. చాలా అంటే ప్రపంచంలో చాలా కామన్గా ఉండే వైరస్ HPV virus, ఎవరికైనా సోకొచ్చు. 50 నుంచి 70% మందిలో, అంటే కొన్ని పేద దిగువ మధ్యతరగతి దేశాల్లో 50 నుంచి 70% మంది జీవితంలో ఏదో ఒకసారి HPV virus సోకి తగ్గిపోయి ఉన్న వాళ్ళు ఉంటారు, మనం చెప్పలేము.
ఓకే ఓకే ఓకే.
అందుకని వ్యాక్సిన్ తీసుకోవాలి తప్పకుండా. అలాగే స్క్రీనింగ్ కూడా చేయించుకోవాలి. ఇంకొక అపోహ, నేను వ్యాక్సిన్ తీసుకున్నాను ఇంకా స్క్రీనింగ్ అవసరం లేదు, మనం డిస్కస్ చేసుకున్నాం, తప్పకుండా స్క్రీనింగ్ చేయించుకోవాలి.
అవును, చేయించుకోవాలి. ఓకే. అండ్ ఇప్పుడు మీ దగ్గర లైక్ క్యాన్సర్ రిలేటెడ్ స్క్రీనింగ్స్ అవైలబుల్గా ఉన్నాయా?
తప్పకుండా. మనం మహిళలలో క్యాన్సర్కి సంబంధించిన స్క్రీనింగ్, సర్వైకల్ క్యాన్సర్ స్క్రీనింగ్ చేస్తాము. అలాగే ఎండోమెట్రియంకి సంబంధించిన క్యాన్సర్ స్క్రీనింగ్ కూడా చేస్తాము. చాలా సులభమైన పద్ధతిలో చేస్తాం మనం.
ఓకే.
సర్వైకల్ క్యాన్సర్ వ్యాక్సిన్ ఏం చేసుకున్నాము, ఇక మాకు గర్భసంచికి సంబంధించిన ఇంకా ఏ క్యాన్సర్ రాదు అనుకోవడం కూడా అపోహే. నేను చెప్పినట్లు అది గర్భసంచి ముఖద్వారంకి సంబంధించిన ఈ సర్విక్స్ క్యాన్సర్ రాకుండా వేసిన వ్యాక్సిన్ మాత్రమే. ఇక్కడ ఉన్న కణజాలం వేరు, ఇది పైన గర్భసంచి, ఇది మొత్తం, ఇది ముఖద్వారం మాత్రమే. ఇక్కడ దీనికి సంబంధించిన క్యాన్సర్ మాత్రమే రాదు, ఈ గర్భసంచికి సంబంధించిన క్యాన్సర్ వేరు.
ఓకే.
ఇది నేను చెప్పాను కదా లైఫ్ స్టైల్కి సంబంధించి ఈస్ట్రోజన్ అనే హార్మోన్ ఎక్సెస్ ఉండడం వల్ల ఈ లైనింగ్, ఏ లైనింగ్ అయితే మనకి నెల నెల బ్లీడింగ్లో పడిపోతుందో ఆ లైనింగ్ మందం పెరగడం వల్ల వచ్చే క్యాన్సర్ అది, హార్మోన్ ఇన్ఫ్లుయెన్స్ వల్ల వచ్చే క్యాన్సర్.
ఓకే.
అది వేరు, సపరేట్ అసలు. దానికి ఈ సర్వైకల్ క్యాన్సర్ వ్యాక్సిన్కి సంబంధం లేదు.
సంబంధం లేదు. ఇది వేసుకుంటే దీనికి మాత్రమే ప్రొటెక్షన్.
దీనికి మాత్రం ప్రొటెక్షన్. దీనికి ఇందాక చెప్పుకున్నాం కదా, వాటికి ప్రొటెక్షన్ ఉంటుంది తప్పితే ఈ గర్భసంచి దీనికి సంబంధించిన స్క్రీనింగ్ వేరు.
వేరు.
అందుకనే వ్యాక్సిన్ వేయించుకున్నా కూడా ఒక వయసులో మీరు మీ డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే వాళ్ళు స్క్రీనింగ్ మెథడ్స్ అవి చెప్తారు.
ఓకే. ఫైనల్గా క్యాన్సర్ కానీ, లేదా ప్రెగ్నెన్సీ కానీ, లేదా డెలివరీ అయినాక కానీ, లేదంటే హార్మోనల్ ఇష్యూస్ కానీ, వీటిలన్నిటికీ కూడా లైఫ్ స్టైల్ అనేది ఎంత ఇంపార్టెంట్ అంటారు?
100కి 100% ఇంపార్టెంట్. లైఫ్ స్టైల్ ఈరోజు మనల్ని శాసిస్తోంది. మనం దాని చేతిలోకి వెళ్ళిపోయాం.
నిజం.
ఒకప్పుడు మనం సంతోషంగా ఉండడం కోసం మన లైఫ్ స్టైల్ ఉండేది, కానీ ఇప్పుడు అలా కాదు.
అవును.
ఒక యాంత్రికమైన లైఫ్ స్టైల్ చేతిలోకి మనం వెళ్ళిపోయి దాని చేతిలో బందీ అయిపోయి బయటికి రాలేకపోతున్నాం.
నిజం నిజం. చాలామంది ఇప్పుడు లైఫ్ స్టైల్ అంటే ఓన్లీ ఫుడ్డే అనుకుంటారు, లేదా కొంతమంది అసలు ఎక్సర్సైజ్ చేస్తే చాలా అనుకుంటారు. దీనికి మించింది ఇంకేమైనా ఉంది అంటే మీ దగ్గర నుంచి వినాలనుకుంటున్నాను. యాజ్ ఎ న్యూట్రిషనిస్ట్ చెప్తానే ఉంటాను, బట్ యాజ్ ఎ డాక్టర్ మీరు అసలు ఏ దీన్ని టాపిక్స్ని టచ్ చేయాలి అంటారు?
నేను 4 చెప్తాను దేవి. ఫస్ట్ స్లీప్ సరిగ్గా ఉందా లేదా చూసుకోమంటాను, కరెక్ట్ టైంకి పడుకోమంటాను, బయాలజికల్ క్లాక్ సరిగ్గా ఉందా లేదా.
ట్రూ. అవును.
సెకండ్ వాటర్ ఇంటేక్ సరిగ్గా తీసుకుంటున్నారా లేదా, అది మనిషి బరువును బట్టి ఎంత వాటర్ తాగాలో అంత చెప్పి పంపిస్తాం. Third food. Food dos don'ts, ఏం తినచ్చు ఏం తినకూడదు. డూస్లో ఎర్లీ డిన్నర్ ఒకటి చెప్తాం మేము కంపల్సరీ.
ఎస్ ఎస్.
పడుకునే టైంకి తిన్నది అరిగిపోవాలి, అది చెప్తాం కంపల్సరీ.
అరిగిపోవాలి. ఓకే.
తర్వాత ఇవన్నీ సెట్ చేసుకున్నాక ఎక్సర్సైజ్ స్టార్ట్ చేయండి అని చెప్తాం.
అంతే, వర్క్ అవ్వదు.
లేదంటే మొదలుపెట్టి 2 రోజులు చేస్తారు, ఇదేదో మన వల్ల కాదులేని ఆపేస్తారు.
అంతే, మూడో రోజు ఆపేస్తారు. True true. Thank you ప్రశాంతి గారు, మీ వాల్యుబుల్ టైం ఇచ్చారు. అసలు అంటే ఇది ఎలా ఉంది అంటే నార్మల్ ఒక ఫ్రెండ్తో కన్వర్జేషన్ లాగే అనిపించింది నాకు.
Thank you Jay.
చాలా ఫ్రెండ్లీగా అన్నీ చెప్పారు. Thank you so much. ఇందాక మీరు అన్న విషయం మర్చిపోను, మళ్ళీ ఇంకొక పాడ్కాస్ట్లో మనం అది డిస్కస్ చేద్దాం.
<laughs> Thank you దేవి, నేను కూడా వెయిట్ చేస్తూ ఉంటాను, కలుద్దాం తప్పకుండా.
Yes madam, thank you.
Thank you.